CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా జడ్జి బీమారావు పిలుపునిచ్చారు. శనివారం ఉదయం 11 గంటలకు జాతీయ లోక్ అదాలత్ను నూతన కోర్టులో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత జాతీయ లోక్ అదాలత్లో మొత్తం 1171 కేసులను పరిష్కారం చేశామన్నారు. ప్రస్తుతం ఫ్రీ లోక్ అదాలత్లో 233 కేసులు పరిష్కరించామని, ఇప్పుడు జరిగే జాతీయ లోక్ అదాలత్లో 11,868 కేసులు గుర్తించామన్నారు. జాతీయ లోక్ అదాలత్లో కేసులు పరిష్కరిస్తే అదే తుది నిర్ణయం అన్నారు. కాబట్టి కక్షిదారులు సామరస్యంగా వారి సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు.
నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మరియు ఏపీ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు మేము లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో మొత్తం 13 జిల్లా, 13 మండలాలు, ఒకటి తిరుపతి, మదనపల్లి, శ్రీకాళహస్తి, పీలేరు, పుత్తూరు, పుంగనూరు, పలమనేరు, పాకాల, కుప్పం, వాయలపాడు, సత్యవేడు, నగరి మరియు తంబలపల్లిలో ఇవి జరుగుతున్నాయండి. వీటికి గాను మేము మొత్తం జిల్లా మొత్తం మీద 11,868 కేసులు మేము గుర్తించడం జరిగింది. ఈ నేషనల్ అదాలత్ భాగంగా మేము అన్ని కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు, పెన్ యాక్ట్ కేసులు, అదేవిధంగా బ్యాంక్ రికవరీ కేసులు, మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్, అదేవిధంగా లేబర్ డిస్ప్యూట్స్, ల్యాండ్ ఎక్విజిషన్ కేసులు, ఎలక్ట్రిసిటీ మరియు వాటర్ బిల్స్ సర్వీస్ మ్యాటర్స్, అదేవిధంగా అన్ని సివిల్ కేసెస్ కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కారం జరుగుతుందండి. దీనిలో భాగంగా మేము ప్రతి ఒక్కరితో కూడా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా జ్యుడిషియల్ ఆఫీసర్స్తోని, పోలీస్ ఆఫీసర్స్తోని, ఇన్సూరెన్స్ కంపెనీస్తోని, అదేవిధంగా banks, revenue officials, municipal department, chit fund companies, electricity department, తర్వాత బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్, వీళ్ళందరితో కూడా మేము మీటింగ్ కండక్ట్ చేస్తాము. అదేవిధంగా ఫ్రీ సిట్టింగ్ లోక్ అదాలత్ కూడా మేము కండక్ట్ చేసి 233 కేసులు కూడా పరిష్కారం చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా మొత్తం ఈ 13 మండలాల్లో కూడా ఈ యొక్క లోక్ అదాలత్ జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు వక్త చెప్పినట్టు లోక్ అదాలత్ యొక్క ఉద్దేశం మాది ఎప్పుడు కూడా ఒక నినాదం ఉంటుంది.
ఏంటంటే మీరు ఏ కేసులు పరిష్కరించుకోండి, పరిష్కరించుకోండి, ఇదే కదండి. అయితే మీకు తెలిసిందే, పరిష్కారం చేసుకుంటే మనకి రాజీ మార్గం, మనకి రాజీ చేసుకుంటే ఎప్పుడు కూడా మనకి చక్కగా కుటుంబాల్లో ఏ గొడవలు ఉండవు. చాలామంది అన్నారండి, ప్రతిదీ గొడవలు గొడవలు గొడవలు. కోర్టుకు వచ్చినట్టు ఏంటండి, గొడవే కదండి. భార్యాభర్తల మధ్యలో గొడవ, పొరుగు వారి పక్కన గొడవ, తర్వాత మన డిపార్ట్మెంట్లో గొడవ, బ్యాంకులో ఏం పని చేయకపోతే గొడవ, ఫోన్ రాకపోతే గొడవ, కుటుంబాల్లో గొడవ. నిజమే, ఇవన్నీ గొడవలకి మనకి ఏంటంటే మనశ్శాంతి ఉండదు ముఖ్యంగా. అయితే ఒక బంధం భార్యాభర్తల మధ్య కానీ కుటుంబాల మధ్య కానీ చాలామంది ఏమంటారంటే ఏం ఉండకూడదు అంటే బంధంలో అయినా స్నేహంలో అయినా ఉండకూడదు. ఏంటంటే నిర్లక్ష్యం అంటాడు. ఏముండకూడదు? నిర్లక్ష్యం ఉండకూడదు. ఉండాల్సింది ఏంటి? నమ్మకం. తర్వాత ఇవ్వాల్సింది సమయం. గుర్తుపెట్టుకోవాలి మనం.
చేసిన మరి కోర్టు స్టాఫ్, అడ్వకేట్స్, ప్రజలందరికీ నా శుభాభివందనాలు. 1987లో లీగల్ సర్వీసెస్ అథారిటీస్ యాక్ట్ అని ఒక చట్టం పార్లమెంట్లో చేశారు. కానీ కొంత జాప్యం జరిగి 9/11/95 నుంచి దాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఆ రోజును మనం లీగల్ సర్వీసెస్ డేగా ఎట్లయితే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే జరుపుకుంటామో ఆ విధంగా లీగల్ సర్వీసెస్ డే అని. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం మూడు ఉన్నాయి. ఒకటేమో భారతదేశంలో ప్రజలు కోట్లలో ఉన్నారు, అందరికీ చట్టాలు తెలియవు. తెలిసినా తెలియకపోయినా చట్టాన్ని అనుసరించి నడవాల్సిందే. చట్టం తెలియదు అంటే క్షమార్హం కాదు. కాబట్టి అందరూ చట్టాలు తెలుసుకోవాలి. కానీ తెలుసుకునే అవకాశం లేదు కాబట్టి వాళ్ళందరికీ చట్ట పరిజ్ఞానం తెలియజేయడం కోసం, చట్టం మీద అవగాహన కలిగించడం కోసం న్యాయ విజ్ఞాన సదస్సులు పెట్టి ప్రజలందరికీ న్యాయ విజ్ఞానాన్ని అందించడం, అది ఒక ముఖ్యమైన ఉద్దేశం. రెండో ఉద్దేశం.
నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నాము. మనం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అనేది ఆనరబుల్ చైర్మన్ డిస్ట్రిక్ట్ జడ్జి ఈ భీమారావు గారి ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి మనం ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ పెట్టడం జరిగింది. అలాగే బయట పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. పబ్లిక్ అందరికీ కూడా కేసెస్ ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో అందరూ కూడా రాజీ మార్గం ద్వారా రాజీ చేసుకొని అందరూ మంచిగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మనకి నేషనల్ లోక్ అదాలత్ అనేది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జరుపుకుంటున్నాము. మనం ఇక్కడికి వచ్చిన మీడియా పబ్లిక్ అందరూ కూడా ఈరోజు ఉన్న కేసెస్ అన్నీ కూడా అందరూ సంతోషంగా రాజీ చేసుకొని వెళ్తారని ఆశిస్తున్నాము. మనం కోర్టు డిసైడ్ చేస్తే కనుక ఎవరో ఒకరే నెగ్గుతారని ఒకరికి ఇదిగా ఉంటుంది సంతోషంగా. అది రాజీ చేసుకోవడం వల్ల అందరికీ సంతోషంగా ఉంటుంది. ఇద్దరు ఇరు పార్టీలు కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇక్కడికి వచ్చిన వారందరూ సంతోషంగా రాజీ చేసుకొని వెళ్తారని అందరికీ ఇక్కడ ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.